శ్రామిక కులాల ప్రథమ శత్రువు ఎవరు? ఆలోచించారా? ఉత్తర భారతదేశ నాయకుడికి బానిస, వదిలేసేయండి. మన ప్రథమ శత్రువు, మన philosophical enemy is Brahmanism. Our philosophical enemy is Brahmanism. అందుకని ఈ మీటింగ్ జరిగేటప్పుడు కనీసం మనుస్మృతిని బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులుగా మనుస్మృతిని తగలబెట్టి ప్రారంభిస్తారనుకున్నాను. రాజ్యాంగ పీఠికను చదివి ప్రారంభిస్తారనుకున్నాను. జరగలేదు అట్లా. ఎక్కడి నుంచైనా మీరు మీటింగ్ పెట్టేటప్పుడు మనుస్మృతిని తగలబెట్టండి, రాజ్యాంగాన్ని ఎత్తిపట్టండి. అదేవిధంగా మీ పిల్లలకు చెప్పండి, రాజ్యాంగ పీఠికను చదివించే అలవాటు చేయండి. పిల్లలు, చిన్న పిల్లల దగ్గర నుంచి కంఠస్థం చేయించండి. రెండో విషయం ఏమిటంటే, మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ముఖ్యంగా నాయకులు, ముస్లిమ్స్ తిరగబడితేనేమో టెర్రరిస్టులు అంటున్నాడు ఈ మనువాదులు, దళితులు తిరగబడితే అర్బన్ నక్సలైట్స్ అంటున్నారు, మీ మీద ముద్రలు వేస్తారు. కాబట్టి రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకోండి. రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని దేశాన్ని రక్షించుకుందాం, రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకుందాం అనే నినాదాలతో మీరు ముందుకెళ్ళండి. ఈ థర్డ్ క్లాస్ రిజర్వేషన్ గురించి ఎక్కువగా మాట్లాడకండి. ఇవి అమలు కావట్లేదు. 10 సంవత్సరాల పోతే ఈ రిజర్వేషన్స్ ఉండవు, ప్రైవేటు పరం అవుతుంది మొత్తం కూడా. దక్షిణ భారతదేశం మీద దండెత్తబోతున్నారు గుజరాత్ మార్వాడీలు. ఇప్పటికే దక్షిణ భారతదేశం ఉన్న కోమట్ల నోట్లో మన్ను కొడుతున్నారు. చెప్పండి ఆ కోమటోళ్ళకి, ఒరే గుజరాత్ మార్వాడీలు మీ సొమ్ము మొత్తం దోచుకుంటున్నారు అని. దక్షిణ భారతదేశంలో బాపనులకు చెప్పండి, మీరు అసలైనటువంటి ఆర్య బ్రాహ్మణ్స్ కాదు అని. మనకు ఏ కులం శత్రువు కాదు, మాలలు గుర్తుపెట్టుకోండి. మాలలు డెమోక్రాట్స్, మాలలు యుద్ధ యోధులు. మీతో పాటు మీ తమ్ముళ్ళని, మీ అక్కచెల్లెళ్ళని మొత్తాన్ని తీసుకురండి. అధికారం కొరకు పోటీ పడదాం రండి. జై భీమ్, జై భారత్.
నా పేరు మర్రా చంద్రశేఖర్, అనకాపల్లి దళిత సంఘాల ఐక్యవేదిక కన్వీనర్గా ఉన్నానండి. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక సంఘాల కన్వీనర్గా ఉన్నానండి. ఈరోజు విశాఖపట్నం నడిబొడ్డున Malala Garjana అనేది ఒక వర్గానికో ఒక వర్గం వ్యతిరేకంగా కాకుండా మాల ఆత్మగౌరవాన్ని, మాలలపై జరుగుతున్న అత్యాచార ప్రసారం తిప్పికొట్టిన ఉద్దేశంతో జరుగుతున్న ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక సభ అండి ఇది. దయచేసి అందరూ సభకు చేసిన మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పేపర్ సొసైటీ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అందరూ. ఎందుకంటే ఇది మన ఛానల్, ఇది మన భావజాలంతో పనిచేస్తున్న ఛానల్ కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. జై భీమ్, జై మాల.